ఎక్కువ మంది మనవాళ్ళు బాధపడేది ఏంటంటే యాంగ్జైటీ అండి. చాలా ఎక్కువ మంది అంటుంటారు యాంగ్జైటీకి. నేను చాలా టెక్నికలు చెప్తాను, చాలా ట్రీట్మెంట్లు, చాలా కౌన్సిలింగ్, చాలా థెరపీలు ఉంటాయి. ఇమీడియట్గా మీకు మీరు ఎక్కడ ఉంటే అక్కడ చేయడానికి ఒక 2-3 నిమిషాలు పెట్టే టెక్నిక్ ప్రతి ఒక్కరూ చేయండి. గతంలో దీని మీద వీడియోలు పెట్టాను నేను ఆల్రెడీ. అయినప్పటికీ నేను మళ్ళీ మళ్ళీ ఎంత పెడుతున్నానంటే మళ్ళీ మళ్ళీ అదే డౌట్లు అడుగుతున్నాను అనమాట. యాంగ్జైటీ కానీ టెన్షన్ కానీ స్ట్రెస్ కానీ వచ్చినప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తే రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి అలా ఉంటూనే ఉంటుంది. ఎక్కడైనా ఎప్పుడైనా సరే ఎవరికొకరికి యాంగ్జైటీ స్టిమ్యులేటింగ్ ఫ్యాక్టర్ స్కూల్లోనో, కాలేజీలోనో, ఆఫీసులోనో, ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక సడన్గా మనకు వచ్చినప్పుడు పెద్ద పెద్ద టెక్నిక్లన్నీ ప్రాక్టీస్ చేసుకుంటూ కూర్చోలేం. సింపుల్ టెక్నిక్ చెప్తున్నాను. 5 5 5 method, 5 4 3 2 1 method, ఈ రెండు క్లబ్ చేసుకోండి. 5 5 5 మెథడ్ ఏంటంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్. ఒకటి 1 2 3 4 5, 5 సెకండ్స్ నెమ్మదిగా గాలి పీల్చుకోండి. ఇంకో 5 సెకండ్స్ 1 2 3 4 5, 5 సెకండ్స్ గాలి బిగించి ఉంచండి. ఇంకో 5 సెకండ్స్ ఏం చేస్తారు? 5 4 3 2 1. 5 సెకండ్లు గాలి పీల్చుకోండి, 5 సెకండ్లు బిగించండి, 5 సెకండ్లు మెల్లిగా గాలి వదలండి. సింపుల్ టెక్నిక్. ఎందుకంటే నేను పెద్ద పెద్ద టెక్నిక్లు అయితే మీరు మర్చిపోతుంటారు. ఈజీ. పంచేంద్రియాలు, పంచభూతలు, చేతికి 5 వేలు. పంచేంద్రియాలు, పంచభూతలు, పంచ్ చేతులు 5 వేలు కడితే పంచ్. ఈజీగా గుర్తు రావాలని చెప్తున్నాను. గాలి పీల్చుకోండి, 1 2 3 4 5. గాలి బిగించండి, 1 2 3 4 5. గాలి వదలండి, 5 4 3 2 1. సింపుల్. కొన్నిసార్లు అలా తీసుకుని అలా వదులుతూ, కొన్నిసార్లు అలా తీసుకుని అలా నంబర్లు పెట్టుకోండి. 1 2 3 4 5 గాలి పీల్చుకోండి, 1 2 3 4 5 గాలి బిగించండి, 5 4 3 2 1 మెల్లిగా గాలి వదలండి. మెల్లిగా గాలి పీల్చుకోండి, గాలి బిగించండి, మెల్లిగా గాలి వదలండి. 2 3 4 1 2 3 4 5 5 4 3 2 1 1 2 3 4 5 1 2 3 4 5.
5 4 3 2 1, 1 2 3 4 5, 1 2 3 4 5, 5 4 3 2 1. 5 సెకండ్లు గాలి పీల్చుకోండి, 5 సెకండ్లు బిగించి ఉంచండి, 5 సెకండ్లు మెల్లిగా వదలండి. మీ మనసు ఎంత వీలైతే అంత కంట్రోల్లోకి వచ్చేదాకా, యాంగ్జైటీ వచ్చేదాకా ఇది చేయండి. 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు కొంచెం కూల్ అవుతారు. కూల్ అయిన తర్వాత ఏం చేస్తారంటే 5 4 3 2 1 అనేది టెక్నిక్ ఇచ్చేసుకోండి. కళ్ళు మూసుకుని 5 వస్తువుల్ని చూడండి మనసుతో. మీకు మనసుతో చూడండి. ఫ్యాను, ఏసీ, కెమెరా, కుర్చీ, నువ్వు వేసుకున్న బట్టలు ఆర్ మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ బట్టలు, 5 వస్తువులు చూడండి. అండ్ 4ని ఫీల్ అవ్వండి. ఫీల్ అవ్వడం అంటే చల్లగా ఉంది, వెచ్చగా ఉంది, నడుస్తుంటే కింద ఏదో జరుగుతుంది. 4 ఫీల్ అవ్వండి. 3 శబ్దాలు వినండి. ఏసీ శబ్దము, ఫ్యాన్ శబ్దము, కుక్కర్ విజిల్స్. 2 3 శబ్దాలు వినండి. 2 స్మెల్లలు ఇచ్చేయండి. 2 స్మెల్లలు స్మెల్ చేయండి, స్మెల్ చేయండి. ఏది స్మెల్ వస్తుంది? లాస్ట్ ఒక టేస్ట్ని ఫీల్ అవ్వండి. మీకు ఆటోమేటిక్గా తెలియకుండానే యాంగ్జైటీ అనేది తగ్గడం మొదలు పెడుతుంది అనమాట. మొదట ఏం చెప్పాను? 5 సెకండ్లు గాలి పీల్చుకోండి, 5 సెకండ్లు బిగించండి, 5 సెకండ్లు వదలండి. నెంబర్ ఏం చెప్పాను? 5 4 3 2 1. 4-5 సార్లు ఇలాగ గాలి పీల్చుకుని వదిలేటప్పటికి మీకు యాంగ్జైటీ తగ్గుతుంది. ఇప్పుడు గ్రౌండింగ్ టెక్నిక్, ఎర్తింగ్ టెక్నిక్లో 5 4 3 2 1 అనమాట. 5 కంటితో చూడలేను, మనసుతో చూడండి. 4 ఫీల్ అవ్వండి, 3 శబ్దాలు వినండి, 2 స్మెల్లు చూడండి, 1 టేస్ట్ని చూడండి. అన్నీ మనసుతో జరగాలి. ఆటోమేటిక్గా మీకు యాంగ్జైటీ టెన్షన్ తగ్గిపోతుంది అనమాట. చాలా ఈజీగా సింపుల్గా యాంగ్జైటీ టెన్షన్ తగ్గిపోయే పద్ధతి 5 5 5 method, 5 4 3 2 1 method finish. So easy అండి. కళ్ళు మూసుకుని 5 వస్తువులు చూడలేరు మనసుతో, 4 ఫీలింగ్లు ఫీల్ అవ్వలేరు, 3 శబ్దాలు వినలేరు, 2 స్మెల్లను ఐడెంటిఫై చేయలేరు, ఒక టేస్ట్ రోజు తింటున్నారు కదా అది ఫీల్ అవ్వలేరు. ఫీల్ అవ్వండి. విత్ ఇన్ సెకండ్స్లో 2-3 మినిట్స్లో ఇదంతా అయిపోతుందండి. మీకు యాంగ్జియస్ మైండ్ నుంచి కామ్గా మైండ్గా మారుతారు, వర్రీడ్ మైండ్ నుంచి కూల్గా కామ్గా అవుతారు.
పీసెస్ ఆఫ్ మైండ్ నుంచి పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. ఇటువంటి నంబర్ ఆఫ్ టెక్నిక్స్, వీడియోలు, ఆడియోలు, బుక్స్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఇటువంటి టెక్నిక్స్ చాలా ఫ్రీ ఉంటాయి, పెయిడ్ ఉంటాయి, వెబినార్స్ ఉంటాయి, ఫ్రీ క్లాస్ ఉంటుంది, లైవ్ క్లాసెస్ ఉంటుంది, రికార్డెడ్ ప్రోగ్రామ్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. సో మీకు తెలిసిన వాళ్ళందరితోటి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి. అందరికీ నేను కనెక్ట్ అవ్వడానికి ఈజీ అవుతుంది. మీకు నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే ఫ్రీ చాలా ఉంటాయి, దాంట్లో ఫ్రీ చాలా ఉంటాయి బుక్స్ లాంటివి అది కూడా. ఓకే, ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మీతో పాటు అందరికీ యాంగ్జైటీ టెన్షన్ తగ్గితే అందరూ బాగుంటారు, మీరు బాగుంటారు, నేను బాగుంటాను. Bye, all the best.